హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Satya's kitchen channel స్వాగతం అండి. నేను మీ రమాదేవిని. ఇదిగోండి, ఈరోజు మనం బీరకాయ కర్రీ అనమాట. మంచి ఫైబర్ ఉంటుంది కదా బీరకాయలోని. బీరకాయ టేస్టీ టేస్టీగా కూర ఎలా వండుకోవాలని నేను చూపిస్తానండి కర్రీ రెసిపీని. రండి. అది ఏంటంటే బీరకాయ పల్లి అనమాట. రైస్కైనా రోటీకైనా చపాతీకైనా ఎంత బాగుంటుంది అంత బాగుంటుందండి. చాలా బాగుంటుందండి ఈ విధంగా వండుకుంటే. ఎందుకంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా బీరకాయ కర్రీ అనమాట. నేను ఇప్పుడు వండి చూపిస్తానండి. ఇగో ముందుగా మనం బీరకాయలు ఎలా తీసుకున్నామంట. ఇవి చూసారా, ఈ పై పొర అంతా మొత్తం గీకి వద్దండి, అలా కొద్ది లైట్గా గీక బాగుంటుంది. నెక్స్ట్ పల్లి, 2 టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీరనండి. ఏ విధంగా నేను చేయాలని చెప్పి చూపిస్తాను. ముందు కళాయి పాత్ర వేసి కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఒక స్పూను ధనియాలు, ఇదిగో ఒక స్పూను జీలకర్ర, మెంతులు కొంచెం చిటికెడు అనమాట. అలాగే ఆవాలు ఒక అర స్పూను, శనగపప్పు ఒక 2 స్పూన్లు, మినపప్పు ఒక స్పూను. ఇవన్నీ కొద్దిగా వేపండి, కొద్దిగా వేగనివ్వాలి. ఇలాగ కలదీయండి. ఇప్పుడు పల్లీలు వేసేద్దాము. ఎందుకంటే ముందు పప్పులు వేపాను, ముందు పల్లీలే వేపాలి. కాకపోతే ఈ పల్లీలు వేపిన పల్లీలు అనమాట. నేను వేపేసి ఒక డబ్బాలో వేసుకుంటాను. అలాగే వేపినవి కాబట్టి మళ్ళీ ముందేస్తే మాడిపోతాయి కదని వేయలేదు. పచ్చిమిర్చి నెక్స్ట్ మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. మీరు తీసుకున్న క్వాలిటీని మీరు కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇక్కడ నేను అర కేజీ బీరకాయలు తీసుకున్నాను అంటే. ఇవన్నీ ఇలా తీసేయండి ఒక ప్లేట్లోకి. మళ్ళీ అదే పాన్లోని కొంచెం ఆయిల్ వేయండి. అదే పాన్లో ఆయిల్ వేసి ఇప్పుడు మనం తరుక్కున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఇలాగ వేసేయండి. ఇలా వేసేసి ఒకసారి కలతీసి మూత పెట్టండి. మూత పెట్టేస్తే ఆ ఆవిరికి అవి మగ్గుతాయి అన్నమాట. ఈ విధంగాను ఇక మనం ఏం చేద్దామంటే ఇప్పుడు కొద్దిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇవి మిక్సీ వేసేద్దామండి. కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా మిక్సీ వేసేయాలి. ఇది అలాగా మగ్గుతుంది. అది మగ్గుతుంది అనమాట బీరకాయ ఎలాగను దగ్గరగాను. ఈ వాటర్ కదా బీరకాయ, మన వాటర్ వేరేగా వెయ్యవసరం లేదండి. ఆ తర్వాత నెక్స్ట్ సాల్ట్ వేసేయండి. సాల్ట్ వేసి ఎప్పుడైతే మనం సాల్ట్ వేసామో వాటర్ వచ్చేస్తుంది, బీరకాయలు ఉన్న వాటరు పీచు పదార్థం కదా. అలాగే ఇగో నెక్స్ట్ టమాటాలు వేసేసి ఒకసారి ఇవి ఇలాగా కలిపేసి మూత పెట్టేయండి.
ఒక్క 5 నిమిషాల్లో మనకి వాటర్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఈ రైస్ కానీ రోటీ కానీ చపాతీ కానీ చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. అసలు ఊరికనే తినేయవచ్చండి. ఇక్కడ నేను ఉల్లి వెల్లుల్లి వేయలేదు చూసారా. ఇప్పుడు నవరాత్రులు కదా, నవరాత్రులప్పుడు కానీ లేదంటే కార్తీక మాసంలో కానీ ఇలా చేసుకోండి. నెక్స్ట్ కొండి నేను అన్నం రైస్ వండుకుంటున్నాను. రైస్కి ఏంటంటే గ్లాసుడు గంటి బియ్యం. ఇవి ఏంటంటే నేను దంచుకొని కడిగేసి ఎండబెట్టేసుకుంటాను. అలాగే కొర బియ్యం అనమాట. ఇవి రెండు మనం వాటర్ వేసి కడగవసరం లేదు. ఇప్పుడు మనం గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసేసి ఒక అరగంట నానబెట్టేసుకొని రైస్ వండేసుకోవటమే. నేను వీటిని ఏంటంటే కుక్కర్లో పెట్టేస్తాను గిన్నెతో అలాగను. వాటర్ వేసేసి ఒక అరగంట ఉంచేస్తాను. ఉంచేసి కుక్కర్లో పెట్టేస్తే అన్నం చాలా బాగా వచ్చేస్తుంది. ఇదనమాట. మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇది పెట్టేసుకోవాలి. ఇప్పుడు బీరకాయ ఒకసారి చూద్దాం చూడండి. మళ్ళీ ఇంకొకసారి మూత తీసి కలదిద్దాము. ఇదిగోండి ఈ విధంగాను. ఇప్పుడు మనం పేస్ట్ తీసుకున్నాం కదా, పేస్ట్ అనమాట. నేను ఇక్కడ 3 స్పూన్స్ వేసానండి. అలాగే కారం కూడా వేయాలండి. కారం కూడా వేసాను. కారం కూడా చూసారు కదా. ఇప్పుడు ఇవి ఏంటంటే కొద్దిగా మగ్గితే సరిపోద్దండి. ఇంతేనండి కూర. ఇంకా అంటే ఇక సూపర్గా ఉంటుందండి కూర ఈ కర్రీ మాత్రం. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మోటివేషన్ అవుతుందండి. అలాగే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అందరినీ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇదిగోండి కర్రీ చూసారా, మనం ఉల్లి వెల్లుల్లి వేసుకోలేదండి. ఉల్లి వెల్లుల్లి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ మనం తినలేనప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా నేను ఎక్కువ పేస్ట్ కూడా ఎక్కువ వేయలేదండి, ఎందుకంటే కర్రీకి నెక్స్ట్ ఎక్కువైపోద్ది అనేసి నేను వేయలేదనమాట. కర్రీ ఎక్కువైపోతే ఉండిపోద్ది, మరుసటి రోజుకి తినలేము కదా, అందుకనేసి కొద్దిగా వేసాను. అది వేరే కర్రీకి ఉపయోగించవచ్చు అనేసి. ఇదిగోండి ఈ విధంగా ఇలాగా వేసుకొని తినేయటమే. చూసారా, ఆ రైస్ గంటాను అనమాట. ఇదిగోండి మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.